హాయ్ ఫ్రెండ్స్, చికెన్ బిర్యానీ చేస్తున్నాను ఫ్రెండ్స్. చికెను బియ్యం తీసుకున్నాను ఫ్రెండ్స్. తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, టమాటాలు, మసాలా పొడి, బిర్యానీ మసాలా పొడి, బిర్యానీ మసాలాలు, బిర్యానీ ఆకు, ఆయిల్, కారం, సాల్ట్, పసుపు, తగినంత వాటర్ ఫ్రెండ్స్. పొయ్యి మీద గిన్నె పెట్టుకుని బిర్యానీకి కావాల్సినంత ఆయిల్ పోసుకుందాం ఫ్రెండ్స్. తగినంత ఆయిల్ పోస్తున్నాను ఫ్రెండ్స్. ఆయిల్ హీట్ అయింది ఫ్రెండ్స్. మసాలా దినుసులు వేస్తున్నాను. తర్వాత బిర్యానీ ఆకు, తర్వాత పచ్చిమిరపకాయలు, తర్వాత ఉల్లిపాయలు వేస్తున్నాను ఫ్రెండ్స్. ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేపుకోవాలి ఫ్రెండ్స్. ఇలా బ్రౌన్ కలర్ రావాలి ఫ్రెండ్స్ ఉల్లిపాయలు. తర్వాత టమాటాలు వేసుకుందాం. టమాటా మగ్గింది ఫ్రెండ్స్, చికెన్ వేస్తున్నాను. చికెన్ బాగా మగ్గాలి ఫ్రెండ్స్. ఒక స్పూన్ పసుపు వేస్తున్నాను ఫ్రెండ్స్.
కొంచెం ఉప్పు వేస్తున్నాను ఫ్రెండ్స్. కొంచెం కారం ఫ్రెండ్స్. బిర్యానీ మసాలా పొడి వేస్తున్నాను ఫ్రెండ్స్. తర్వాత లైట్గా వాటర్ వేస్తున్నాను. తర్వాత మూత పెట్టుకోవాలి ఫ్రెండ్స్. మూత పెట్టుకోవాలి ఫ్రెండ్స్. కర్రీ ఇలా దగ్గరికి అయిన తర్వాత ఫ్రెండ్స్ బియ్యం వేసుకోవాలి. కొంచెం కారం అయ్యి పట్టేదా కొంచెం సేపు ఉంచి వాటర్ వేసుకుందాం ఫ్రెండ్స్. ఒక గ్లాస్ బియ్యానికి 2 గ్లాసులు నీళ్ళు ఫ్రెండ్స్. అలా అయిన తర్వాత మూత పెట్టుకోవాలి ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, చికెను బియ్యం ఇలాగ అయిన తర్వాత దీనిపైన పొయ్యి మీద కాబట్టి నిప్పులు వేస్తున్నాను ఫ్రెండ్స్. మూత పెట్టి కొంచెం వాటర్ ఉన్నప్పుడే నిప్పులు వేసుకోవాలి ఫ్రెండ్స్, పొయ్యి మీద చేస్తే కనుక. హాయ్ ఫ్రెండ్స్, ఇలా నిప్పులు పైన వేసుకోవాలి ఫ్రెండ్స్ మూత మీద. ఇది అయిన తర్వాత చూపిస్తాను ఫ్రెండ్స్. పైన నిప్పులు వేసాను కదా ఫ్రెండ్స్, తీసేసాను. బిర్యానీ రెడీ అయింది, చికెన్ బిర్యానీ ఫ్రెండ్స్. ఇలా చేసుకుని తినండి ఫ్రెండ్స్, టేస్ట్ బాగుంటుంది. కామెంట్స్ పెట్టండి తిన్న తర్వాత.